Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ బిజినెస్ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని ఒక గురువుగా అనంత విశ్వ మేధస్సుని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. సో మనం క్లాసెస్ గురించి ముందుగా చెప్పుకుంటే, మే నెల పదకొండవ తేదీ సండే విజయవాడలో ఒక స్టార్ హోటల్లో ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే క్లాసులో ధనవంతులు ఎలా అవ్వాలి, ఇంకా మన రెగ్యులర్ జీవితంలో నెగిటివ్స్ ని ఎలా పోగొట్టుకోవాలి, అప్పుల నుంచి ఎలా బయటపడాలి, బిజినెస్ లాభాల బాటలోకి ఎలా వెళ్ళాలి, జాబ్ని ఎలా కోరుకోవాలి, ఆరోగ్యంగా ఉండటానికి మన ఇంటిని మనం దేహాన్ని ఎలా శుద్ధి చేసుకోవాలి, ఆ నెగిటివ్ బ్లాక్స్ ఎక్కువైపోయి మానసికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు దానికి ఏం చేస్తే ఆ పరిష్కారాలు లభిస్తాయి, మనకి సులభంగా డబ్బు అందటానికి మనం ఏం చేయాలి, ఇలాంటి ఎన్నో విషయాలు అందులో నేర్చుకుని లైఫ్ ని బాగు చేసుకోవాలి, పాజిటివ్ గా మారి విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి ప్రపంచంలో మనకు కావాల్సిన వాటిని ఎలా సృష్టించుకోవాలి, అనేక విషయాల గురించి ఈ క్లాసు చాలా డెప్త్ గా ఉంటుంది. జీవితాలు మారాలి, చాలీ చాలని జీతంతో లేకపోతే చాలీ చాలని బిజినెస్ తో డబ్బులకి చాలా ఇబ్బందిగా ఉండి ఆ నెగిటివ్స్ వల్ల ప్రతిదాన్ని ఆకర్షించలేని పరిస్థితిలో ఉండి లైఫ్ మారట్లేదు అన్న ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ క్లాస్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు, నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్నవాడు, లైఫ్ మారాలనే ఆకాంక్ష ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఇంక ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకుని ఈ క్లాస్కి అటెండ్ అవడానికి ట్రై చేయండి. అలాగే మనం మే ఒకటో తారీఖు నుంచి మే ఐదో తారీఖు దాకా ఆన్లైన్ లో మెడిటేషన్ క్లాసెస్. ఈ మెడిటేషన్ క్లాసెస్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి. ఎందుకంటే మనకి ఏ కోరిక నెరవేరట్లేదు, బ్లాక్స్ ఎక్కువ ఉన్నాయి ఇంట్లో ఒంట్లో కూడా, డైరెక్ట్ క్లాస్కి రానే రాలేని వాళ్ళకి ఈ మెడిటేషన్ క్లాసెస్ ఎక్కడెక్కడో వరల్డ్ వైడ్ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే అక్కడి నుంచే ఈ క్లాసెస్ అటెండ్ కావచ్చు. లింక్ పంపించడం జరుగుద్ది. దీనికి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. ఏంజల్స్ తో ఇంకా ఎంత బాగా మాట్లాడాలి, ఏంజల్స్ తో మిరాకిల్స్ ఎట్లా జరుగుతాయి, మనం కోరుకునే విధానంలో తప్పులు ఉన్నాయా, అనంత విశ్వశక్తిని మనం కోరుకోవటంలో మిస్టేక్స్ చేస్తున్నామా, మన ఇంట్లో ఒంట్లో బ్లాక్స్ ఉండటం వల్ల కాన్సన్ట్రేషన్ కుదరట్లేదా, నెగిటివ్ వ్యక్తిని వదిలించుకోలేకపోతున్నామా, మన శరీరాన్ని మన ఆత్మని ఏ విధంగా అనంత విశ్వశక్తికి రిసీవర్ కనెక్ట్ అయ్యేలాగా చేయాలి, ఎక్కడ తప్పులు చేస్తున్నాం, సరిగ్గా మనం ఏం కోరుకోవట్లేదు, మనలో లోపాలు ఏమున్నాయి అన్ని సరిచేసుకుని ఆ మహోన్నతమైన విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి లైఫ్ ని బ్యూటిఫుల్ గా మార్చుకోవటానికి, కోరుకున్న ప్రతి కోరిక ఈజీగా నెరవేరటానికి, ఒక లైఫ్ పార్ట్నర్ని కానీ, ఒక బిజినెస్ కానీ, ఒక జాబ్ మంచి కంపెనీలో ఒక సీఈఓగా కానీ ఏ కోరికైనా నెరవేర్చుకునేలాగా ఈ క్లాసెస్ ఐదు రోజులు ప్రతిరోజు డిఫరెంట్ గా ఉంటాయి.
ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగానే ఎన్రోల్ చేసుకోవాలి, బుక్ చేసుకోవాలి. అట్లాగే మనం personal classes one to one కూడా చెప్తూ ఉంటాం, బిజినెస్ క్లాస్ చెప్తూ ఉంటాం, మ్యారేజ్ కోసం చెప్తూ ఉంటాం, అప్పుల కోసం చెప్తూ ఉంటాం, తీరటం కోసం, ఆరోగ్యం కోసం, ఇంకా ఏ సమస్య ఉన్నా సరే విడిగా మనం వన్ టు వన్ క్లాసెస్ చెప్తాం. డైరెక్ట్ గా వచ్చి కూడా క్లాస్ జాయిన్ కావచ్చు, లేదా దూరంలోనే ఉండి ఆన్లైన్ ద్వారా పర్సనల్ గా మీ కోరికలు ఏదైతే ఉన్నాయో విడిగా చెప్పించుకోవాలనుకున్నప్పుడు అలా కూడా క్లాసెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మీకు ఏది డౌట్స్ ఉన్నా సరే కింద ఫోన్ స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేస్తే అవన్నీ తెలుసుకోవచ్చు. ఇంకా సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, చాలా మంది ఇంట్లో విజువలైజేషన్ చేసుకోలేకపోతున్నాను, మెడిటేషన్ చేసుకోలేకపోతున్నాను, బాగా డిస్టర్బ్ గురవుతున్నాను, ఎందుకో తెలియని లోపల ఒక వేదనగా ఉంటుంది, సో మానసికంగా కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు, దేని మీద ధ్యాస పెట్టలేకపోతున్నాను, ప్రతిదీ రివర్స్ అవుతుంది, అనుకున్న పని ఏం జరగట్లేదు, ఇలా పెయిన్ఫుల్ గా ఫీల్ అవుతున్నారు, మెసేజ్ పెడుతుంటారు కొంతమంది. దీని గురించి ఏమన్నా ఉందా సార్? తప్పకుండా ఉంటుంది, ప్రతి దానికి పరిష్కారం ఉంటుంది. సో ఎవరైతే మీరు మానసికంగా వేదన పడుతున్నారో, కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు, మీకు ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండి బాగా పెయిన్ఫుల్ గా అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది, మెడిటేషన్ కూడా కుదరట్లేదు, చేయలేకపోతున్నారు, ఆ విజువలైజేషన్ లో విశ్వశక్తితో కనెక్ట్ అవ్వలేకపోతున్నారు, ఇలాంటి సమస్యలు ఉన్నవాడు ఏం చేస్తుంటారంటే, జనరల్ గా మనకి ప్రతి దానికి ఒక పరిష్కారం ఉంటుంది. ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఉన్న ప్రతి వస్తువు చిన్న రాయితో సహా అనంత విశ్వశక్తి ఆజ్ఞ ప్రకారమే పనిచేస్తుంది, కనెక్ట్ అయి ఉంటుంది. ఇసుక రేణువుతో సహా ప్రతి వస్తువు, ప్రకృతి, పంచభూతాలు, సమస్తం ప్రతి వస్తువు విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంటుంది. యూనివర్స్ అనుగ్రహంతోనే మనకు అనుకూలంగా మారతాయి. సో ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి మనం ఏం చేయాలి? మనకి మార్కెట్లో జనరల్ గా అందరికీ తెలుసు, పటిక అనేది తెల్లగా ఉంటుంది, దొరుకుతా ఉంటుంది. సో ఆ పటిక కూడా విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంటుంది. సముద్రపు కళ్ళుప్పు కూడా ఆ విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంటుంది. సో ఈ పటిక మానసికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఇది ఎలా చేయాలి అంటే, సో బాగా డిప్రెషన్ గా ఉంటుంది, నిద్ర పట్టట్లేదు, టెన్షన్స్ గా ఉంటుంది, పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తున్నాయి, లేకపోతే భయం వేస్తుంది, లేకపోతే ఏంటో ఒక లాంటి చెడు కలలు వస్తున్నాయి, ఆ దేని మీద ఆసక్తి లేదు, భయం వేస్తుంది, ఇబ్బందికరంగా ఉంది, నిద్ర పట్టకుండా మెలకుగా ఉంటున్నారు రోజంతా, నైట్ అంతా, ఇలాంటి చాలా కంప్లైంట్స్ ఉంటాయి. సో ఏం కోరుకున్నా పని అవ్వట్లేదు, చాలా ఇంట్లో ఆర్థిక పరిస్థితి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నా అన్నవాడు ఏం చేస్తుంటారంటే, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని ఉన్నవాళ్ళు మీరు ఏదైనా పని పట్టుకున్నా లేట్ అయిపోతుంది, కలిసి రావట్లేదు, లేకపోతే మీరు ఏది కోరుకున్నా దృష్టి పెట్టలేకపోతున్నారు, ఇలాంటి మానసిక సమస్యలకు ఈ పటిక అనేది ఒక మనం ఒక అర కేజీ లాంటి సైజ్ పెట్టుకోవచ్చు, కొంతమంది కేజీ పెట్టుకున్నా పెట్టుకోవచ్చు. సో ఒక వైట్ గుడ్డ, కొత్త గుడ్డ తీసుకోవాలి. కొత్త క్లాత్ కాటన్ది వైట్, కాటన్ది కొత్త క్లాత్ వైట్ తీసుకోవాలి. ఆ తెల్ల గుడ్డ తీసుకుని కొత్త క్లాత్ అయి ఉండాలి అది.
సో ఒక పెద్ద నాప్కిన్ అంతా తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎంత సైజు ఉండాలి అంటే ఇంత సైజు ఉన్నది తీసుకోవచ్చు. సో ఈ సైజు ఉన్నది తీసుకోవచ్చు. ఇది వైట్ అయి ఉండాలి, తెల్లగా ఉండాలి, కాటన్ అయి ఉండాలి. అందువల్ల ఆ కాటన్ దాన్ని తీసుకుని మీరు ఏం చేస్తారంటే పసుపు, స్వచ్ఛమైన పసుపు, మీరు పసుపు కొమ్ములు ఆడించి మిల్లు దగ్గర తెచ్చుకుంటారు పసుపు. అది ఇక లేదు మన దగ్గర లేదు సార్ అన్నప్పుడు కొట్టు దగ్గర పసుపు అయినా ఓకే, it's okay. So దాన్ని కొంచెం ముద్దలాగా తడిపి ఈ పసుపు ఈ గుడ్డకి మొత్తం రాసేసి, లేదా ఆ నీళ్ళలో ముంచేసి దీన్ని ఆ క్లాత్ని. సో అది ఆరిన తర్వాత అంటే కొంచెం పసుపు తీసుకుంటారు, ఒక గిన్నెలో మీరు వేస్తారు, ఆ వేసి అది వాటర్ వేస్తారు, మొత్తం పసుపు కలర్లోకి వస్తుంది కదా. ఈ కొత్త క్లాత్, ఈ కాటన్ క్లాత్ నాప్కిన్ లాంటిది దాంట్లో ముంచేస్తారు, పసుపు దీనికి అంటుతుంది, దీన్ని ఆరబెట్టేస్తారు. ఆరిపోయిన తర్వాత సాయంత్రానికి మీరు పడుకునే టయానికి, మీరు ఉదయం ఈ పని చేయండి. ఉదయం ఉదయం మీరు కొంచెం ఫ్రీ అయిన తర్వాత ఒక నాప్కిన్ లాంటి పాత కాకుండా కొత్తది వైట్ క్లాత్ తీసుకోవాలి. దాన్ని ఈ పసుపు నీళ్ళలో ఒక గిన్నెలో పసుపు నీళ్ళలో కలిపి ఆ నీళ్ళలో ముంచి ఆరబెట్టండి. సాయంత్రానికి ఆరిపోయిన తర్వాత మీరు పడుకునే టయానికి ఒక అర కేజీ కానీ కేజీ కానీ పట్టిక తీసుకోండి, తెల్లగా ఉంటుంది, మార్కెట్లో పూజా మార్కెట్లో దొరుకుతుంది మీకు తెలుసు. దాన్ని తీసుకొచ్చిన తర్వాత ముందు వాటర్తో దాన్ని కడిగేసి నీట్గా దాని మీద డస్ట్ కానీ ఎట్లాంటిది లేకోకుండా కడిగేసి పొడిగుడ్డతో దాన్ని తుడిసేసి ఈ ఆరిపోయిన పసుపు గుడ్డలో దాన్ని పెట్టాలి. ఎప్పుడు మీరు స్నానం చేసిన తర్వాత, ఈవినింగ్ స్నానం చేసిన తర్వాతే ఆ పసుపు గుడ్డ ముట్టుకుని తీసుకొచ్చి ఈ ఈ యొక్క పట్టికని కడిగేసి తుడుగు పొడిగుడ్డతో తుడిసేసి ఈ పసుపు క్లాత్లో పెట్టాలి. పెట్టి చుట్టేసి ఒక ముడి కూడా ఇట్లా వేసేసి చుట్టేసేసి మీరు పడుకుంటున్నటువంటి ఆ బెడ్ పక్కనే దీన్ని పెట్టుకోవాలి. ఈ పెట్టుకునే ప్రక్రియలో మీరేం చేయాలి, ఆ పట్టికని కడిగేసి తుడిసేసి పెట్టిన తర్వాత ఈ క్లాత్ లో కట్టిన తర్వాత దాని చేతితో పట్టుకుని మెడిటేషన్ స్థితిలో కూర్చొని మీరు మీ ఫీలింగ్స్ ని ఎలా రిలీజ్ చేయాలి. సపోజ్ మీకు నిద్ర పట్టట్లేదు, నాకు నిద్ర గాఢమైన నిద్ర పడుతున్నందుకు thank you universe అని చెప్పాలి. అలాగే డెబ్ట్స్ ఉంటాయి, లోన్స్ ఉంటాయి, అప్పులు ఉంటాయి, వాటన్నిటి నుంచి నేను విముక్తి పొందుతున్నాను, ప్రతిదీ చెల్లించేస్తున్నాను అని నిజంగా చెల్లించేస్తున్నా. మీరు నిజంగా బ్యాంకుకో ఆ గోల్డ్ లోన్కో లేకపోతే ఎవరికో ఇచ్చేయటానికి వెళ్ళి అది నిజంగా జరిగిపోతే ఎలా ఉంటుంది, అలా మీరు క్లియర్ చేసేస్తున్న స్థితిని చూడాలి. ఈ పట్టిక పసుపు గుడ్డలో పెట్టేసి కట్టేసిన తర్వాత చేతిలో పెట్టుకుని ఉత్తరముఖంగా కూర్చుని బెడ్ మీదే ఆ విజువలైజేషన్ స్థితిలో కూర్చుని చేతితో ఆ పట్టిక పట్టుకుని ఈ ఫీలింగ్స్ ని రిలీజ్ చేస్తూ ఉండాలి. ఏమని, మీకు నిద్ర కావాలి అంటే గాఢమైన నిద్ర పడుతున్నందుకు thank you అని చెప్పాలి. అప్పులు తీరాలంటే ఒక్కొక్క అప్పు ఏమేమి ఉన్నాయో మీకు తెలుసు కదా, కట్టేస్తున్న స్థితిని ఒక సినిమాలాగా ఊహించుకోవాలి కళ్ళు మూసుకొని.
చాలా రిలాక్స్ గా హ్యాపీగా ఈ చేతిలోనే ఉండాలి ఈ పట్టిక. సో ఆ ఫీలింగ్స్ అన్ని రిలీజ్ చేయాలి. చేసిన తర్వాత ఇంకా ఏం కోరుకుంది, కొంతమందికి ఒక జాబ్ కావాలని ఉంటుంది. ఆ పట్టికని అలాగే పసుపు గుడ్డలో పట్టుకొని ఏ కంపెనీలో కావాలి, ఎలాంటి జాబ్ కావాలి, దాన్ని మీరు పొంది రోజు ఆఫీస్కి వెళ్తూ వస్తున్నట్టుగా, లేదా ఇంటర్వ్యూలో చాలా సక్సెస్ఫుల్ గా గొప్పగా మీరు మాట్లాడి వాళ్ళని ఇంప్రెస్ చేసినట్టుగా, ఆన్ the spot లో వాళ్ళు ఆఫర్ లెటర్ మీకు ఇచ్చినట్టుగా, సో ఆ కంపెనీకి రెగ్యులర్ గా మీరు వెళ్తున్నట్టుగా, జాబ్ చేస్తున్నట్టుగా, ఆ జీతాన్ని పొందినట్టుగా చాలా న్యాచురల్ గా ఒక సినిమా లాగా ఫీలింగ్స్ రిలీజ్ చేసేయాలి ఈ చేతిలోనే పట్టుకొని. ఇంకా డబ్బు లేదా మన దగ్గర డబ్బు ఫ్లో లేక మనకి అనేక మార్గాల ద్వారా ఊహించిన ఊహించిన మార్గాల ద్వారా మనకు అందుతున్నట్టు, టెన్ పర్సెంట్ దానం చేస్తున్నట్టు ప్రేమతో, ఇంకా ఏం పనులు చేయాలి ఇంట్లో కావాల్సిన మీరు పర్చేజ్ చేస్తున్నట్టు, మీ ఫ్యామిలీతో కలిసి సరదాగా డిన్నర్ చేసినట్టు, స్టార్ హోటల్లో మీరు షాపింగ్ చేసినట్టు, అదంతా న్యాచురల్ గా హ్యాపీగా రిలీజ్ చేసేసి ఇంకా ఏం కోరికలు ఉన్నాయో, మ్యారేజ్ కావాల్సిన వాళ్ళు లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలి కోరుకోవచ్చు, ఇంకా ఏమేం కోరికలు ఉన్నాయో నగల కోసం కొత్త కొన్నట్టు కోరుకోవచ్చు, కొత్త ఇంటిని కోరుకున్న కొన్నట్టు కోరుకుని గృహప్రవేశం చేస్తున్నట్టు కోరుకోవచ్చు, మీరు సంపూర్ణ ఆరోగ్యంతో బ్యూటిఫుల్ గా ఉన్నట్టు కోరుకుని ఆ హ్యాపీనెస్ ఫీలింగ్స్ అన్ని రిలీజ్ చేసేయాలి. ఇది పట్టుకుని ఏ కోరికైనా కోరుకోవచ్చు, మీకు అది నచ్చుద్ది కాబట్టి. మీకు నచ్చిన కోరిక ఏదైతే ఉండిపోయిందో తీరట్లేదో అది తీరిపోయినట్టుగా ఇది పట్టుకుని హ్యాపీగా చెప్పేసుకుని లాస్ట్ లో చాలా ప్రేమగా హోపోనోపోనో చెప్పాలి. భారమంతా దిగిపోయే రిలీఫ్ వచ్చేసింది. అప్పుడు దాకా ఉన్న సమస్యలన్నిటి నుంచి బయటపడిపోయారు. ఎంతో హ్యాపీ అనిపిస్తుంది మనసులో, బ్యూటిఫుల్ గా రిలాక్స్ అయిపోయి ఒక పెద్ద బరువు దిగిపోయినట్టు మీకు ఎంత హాయిగా ఉంటది. ఆ హాయిని మీరు రిలీజ్ చేయాలి విశ్వంలోకి. ఆ బాధ వేదన అంతా విముక్తి చెందేసి ఒక సేఫ్ సైడ్కి వచ్చేసారు. అమ్మాయ్యా ఈ రోజుతో నా లైఫ్ బ్యూటిఫుల్ గా ఉంది, ఎంత బాగుందో నాకు నిజంగా గ్రేట్ అంటూ ఆ ఫీలింగ్స్ ని మీరు ఇప్పుడు దాకా పడ్డ వేదన బాధన అంతా రిలీజ్ చేసేయాలి. బయటికి రిలీజ్ చేసి వదిలేసి ఆ బాధ అంతా దిగిపోయిన స్థితిలోకి వెళ్ళిపోయి, thank you universe, ఇంత గొప్పగా నన్ను ఆశీర్వదించావు, I'm sorry, please forgive me, thank you, I love you అంటే ఇష్టంగా కనీసం ఒక పది నిమిషాలు చెప్పాలి. I'm sorry, please forgive me, thank you, I love you అని ప్రేమతో, కంగారుగా కాకుండా చిరునవ్వుతో చాలా ప్రేమగా ఇష్టంగా చెప్పాలి ఈ ప్రేయర్. అలా చెప్పినప్పుడు మీకు చాలా రిలీఫ్ దొరుకుతుంది. రాత్రికి రాత్రే రిలీఫ్ దొరకవచ్చు, అద్భుతం జరగవచ్చు. నితికా ఏంజల్ ద్వారా గంటల్లోని పది నిమిషాల్లోని జరిగాయి కొంతమంది. సో ఇదేం చేస్తుంది, చెడుని తీసేస్తుంది అనమాట. ఇప్పటికే మనలో ఉన్న వేదన తీసేసుకుంటది, ఆ పటికి తీసేసుకుంటది ఈ బాధలన్నింటినీ కూడా. అనంత విశ్వశక్తి దాన్ని తీసుకునేలా చేస్తుంది. అలా మీరు ఒక స్టూల్ మీద పక్కన పెట్టేసుకుని మీరు మీ దగ్గరలోనే పెట్టుకోవాలి.
మీ పక్కనే దగ్గరలో ఉండేలా చూసుకోవాలి. ఈ పట్టిక ఆ పసుపు గుడ్డతో సహా ఒక స్టూల్ పెట్టుకుని మీరు పడుకుంటున్న బెడ్ పక్కంట దగ్గరలో పెట్టుకోవాలి. మీలో ఉన్న ఆ నెగిటివ్స్ అన్ని అది తీసేసుకుంటది. ఈ అప్పుల బాధలు అన్ని కూడా తీసేసుకుని విశ్వంలోకి పంపిస్తుంది. చాలా హ్యాపీగా నమ్మకంతో చేయాలి. సరే అలా చేస్తే పని అవుతుందా అని మనం మనమే డౌట్ పడ్డాం అనుకోండి, పని చేయదు. మీరే విత్తనాలు నాటి రోజు వాటర్ పోస్తూ మళ్ళీ ఆ విత్తనాలు మొలకొచ్చినాయా లేవో తవ్వారనుకోండి, ఆ మొలక ఊడిపోయి ఏమవుతుంది, ప్రాసెస్ ఆగిపోతుంది. సో మనం ఏదైనా ఒకటి చెప్పారు అంటే నమ్మకం ఉంటేనే చేయాలి. ఆ నేను నమ్మనే అండి అంటే అది పని చేయదు. ఏది కూడా మన ఆత్మకి నమ్మించే పనులు చేస్తేనే అది పనిచేసేలా చేస్తుంది. ఒక కమాండింగ్ లాంటిది మన ఆత్మ. ఏది ఇస్తామో నమ్మకంతో అది తీసుకుని విశ్వంలోకి పంపిస్తుంది, మనకు తిరిగి ఇస్తుంది. నమ్మకం మనకు లేదన్నప్పుడు నమ్మకం లేకుండా పనిచేస్తే అవ్వదు. ఒక ఎగ్జామ్ రాయటానికి వెళ్ళాలి, ఆ రాసినా నేను పాస్ అవనండి అని అసహనంతో వెళ్ళి పేపర్ తీసుకుని ఏదో పిచ్చి గీతలు గీసి వచ్చేసినట్టు ఉంటుంది. సో మనం చేసే పని నమ్మకం ఉంటేనే, ఇష్టం ఉంటేనే, ప్రేమ ఉంటేనే, దానిపై అపారమైన విశ్వాసం ఉంటేనే చేయాలి. అదర్వైజ్ చేయకూడదు అనమాట. మరో పద్ధతిని ఎన్నుకోవచ్చు. మీకు ఏ రంగంలో వెళ్ళి నేను సక్సెస్ అవుతాను అనుకుంటే అటు వెళ్ళిపోవచ్చు. ఇదేంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ సిద్ధాంతం తెలుగులో. ఆకర్షణ మన నుంచి ఆ వేదన బాధ అంతా బయటికి పంపించే ఆకర్షణ మనం తోసేస్తున్నాం బయటికి. ఆ రాయిని తీసేసుకుంటుంది, ఆ తెల్ల రాయి, ఆ పట్టిక. ఇవి నెగిటివ్స్ ని పోగొట్టడానికి ఉపయోగపడుతుంది. ఈ కళ్ళుప్పు కూడా బయట నుంచి వచ్చే వ్యక్తులు నెగిటివ్స్ ని తీసుకుంటాయి. అవి ఇవన్నీ విశ్వశక్తిలో భాగం అన్నమాట. మనుషుల కోసమే అవి తయారు చేయబడ్డాయి. యూనివర్స్ ఏం చెప్తుంది? ఈ దివ్యమైన భూమి మీద నీ కోసమే ప్రతిదీ తయారు చేయబడింది, ఒక మనిషి కోసమే. ఆ మనిషి వాటికి ప్రేమతో thank you చెప్పాలి, వాటిని ఉపయోగించుకుంటున్నందుకు కృతజ్ఞతలు చెప్పాలి, ఈ పంచభూతాలకు కృతజ్ఞతలు చెప్పాలి. ప్రతి దానికి thank you చెప్పడం ద్వారా ఈ ప్రపంచంలో ఇసుక రేణువుతో సహా మనకి అనుకూలంగా మారిపోతుంది. డబ్బు సంపదలే కాదు, మనుషులే కాదు, జీవరాశులే కాదు, విశ్వలోకాలే కాదు, పంచభూతాలే కాదు, అన్నీ మనకు అనుకూలంగా మారిపోతాయి. మనం కోపాన్ని, వ్యతిరేకతను రిలీజ్ చేస్తూ ఉంటే అవి రివర్స్ అవుతాయి. మనం గడ్డి పరకు కూడా పామై కరుస్తుంది. మన నుంచి నిరంతరం కోపము, అసూయ, విపరీతమైన ద్వేషం రిలీజ్ చేస్తూ పోట్లాట, గందరగోళంగా ఉన్నాం అనుకోండి, ఆ గందరగోళంగా ఇంకా గొడవలు, ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి ఆ మనిషి. అంటే యూనివర్స్ ఏమర్థం అవుతుంది? ఓకే, నీకు ఎప్పుడు కోపం కావాలి, పోట్లాటలు కావాలి, వ్యతిరేకత కావాలి, కృతజ్ఞత అవసరం లేదు, అంత ఘర్షణ కావాలి అంటే దాన్నే ఇస్తూ ఉంటుంది ఆ వ్యక్తికి. చూడండి, ఇంకా ఇంకా ఎప్పుడు చూసినా అలాగే తయారవుతుంది. ఇక్కడ మనం ఏమని రిలీజ్ చేస్తామో, ఏమని మాట్లాడతామో, ఏమని చేస్తామో, ఏ పనులు చేస్తామో అవే పొందుతాము. ఈ సూత్రం తెలిసినప్పుడు మనిషి మారిపోతాడు, స్తబ్దతగా సైలెంట్ గా ఉండిపోతాడు. సైంటిస్టులు చూడండి, ఎక్కువ మాట్లాడరు.
గొప్ప గొప్ప ప్రపంచ కుబేరులు ఎవ్వరు కూడా మాట్లాడటమే మానేస్తారు, కామ్ గా ఉంటారు, సైలెంట్ గా పనులు చేస్తూ ఉంటారు. ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉంటారు. అనంత విశ్వశక్తి నియమాలు పాటిస్తారు, టెన్ పర్సెంట్ దానం చేస్తూ ఉంటారు, సైలెంట్ గా ఉంటారు. అవసరమైతే ఇది తప్పకుండా మాట్లాడాలి అన్నప్పుడే మాట్లాడతారు. సో మనం ఈ నియమాలు తెలుసుకున్నప్పుడు మన జీవితాల్లో కూడా అనంత విశ్వశక్తి అద్భుతమైనటువంటి మిరాకిల్ చేస్తుంది. నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతిదీ చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు ఆ సమస్య నుంచి బయటపడాలి. ఒక విశ్వ గురువుగా ప్రత్యేకంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.